ఇది కావాలన్నా, అది కావాలన్నా, ఏది కావాలా? చెప్పు. రా గ్రేసీ, ఇక్కడ రా, ఇక్కడ చూడు గ్రేసీ అంటే చూడదు, చూడు అది. ఆ? ఆ? అదే కావాలంట. ఇది వద్దా? ఇది వద్దా నీకు? అట్రా ఏమన్నా, ఇట్రా. ఇది వద్దా నీకు? ఇది కావాలన్నా, అది కావాలన్నా, ఇది కావాలన్నా, అది కావాలన్నా. అమ్మ ఆశ దోశ అప్పుడు ఇందాక గ్రేసీ గ్రేసీ అంటే, ఆ? షోలు షోలు కూడా తిప్పలే, షోలు కళ్ళు కూడా తిప్పలేట. మూతి మూతి కొట్టనే కరెక్ట్ గ్రేసీ అంటే వచ్చివే, అది అయిపోతుంది అని ఇక్కడికి వచ్చింది చూడు. ఆ? ఆశ దోశ చెప్పడం.
ఎగ్ రైసా, స్వీటా?
అది కావాలా? ఎగ్ రైసా? మైసూర్ పాకా? అదే ఇదే, అదే ఇదే, అదే ఇదే. చెప్పు. ఏది కావాలని అడుగు. అది కావాలి. ఆ? ఇద్దో నగడ మసాలా అది. ఇది కావాలన్నా, అది కావాలన్నా? ఆ? నా కాడ ఏం లేదని, అదే కావాలంట. ఇది వద్దా? వద్దంట. ఇది వద్దా? వద్దా?
చూడదు.
ఇది వద్దా? బా. వద్దా? కళ్ళు రేటు తిప్పుతుందా? ఇదే అదే. వద్దా? ఏనండి? ఇదే అదే. వద్దంట. ఇక ఒకసారి రెండుసార్లు వేసినాడు కదా, నేను వెయ్యలేను. ఇప్పుడు ఆ గిన్నెలో అయిపోయినాక నాకు అక్కడికి వచ్చేది, నేను ఇయ్యను అప్పుడు. ఆ? ఇద్దో. బా.
అయిపోయింది ఇంకో.
ఇప్పుడు నేను ఇయ్యను.
పార్టీ మారుతుంది ఇంకా.
పార్టీ మారుతా ఇప్పుడు. నో. వద్దు, నేను ఇయ్యను, నేను ఇయ్యను. ఆ? సారీ చెప్పు మళ్ళా. సారీ చెప్పు. ఆ? సారీ చెప్పు. ఇచ్చా. సారీ చెప్పు. సారీ. సారీ అను. కొత్త సెకండ్ ఇచ్చేట. బాబు. కాక పడుతుంది బాగా. కొక్కలు, కొక్కలు, కొక్కలు. దోమలు ఇయ్యను నేను ఇది. దో కక్కుతే ఇయ్యను.
మళ్ళా కోపం తెచ్చుకుంటే ఇయ్యను ఇది. కోపం తెచ్చుకుంటే ఇది ఇయ్యను. ఇప్పుడు ఏమన్నా చూడు, ఎగిరి మూతి పట్టుకుంటుంది. ఇది ఇయ్యను, ఇది ఇయ్యను. పట్టు, కొరుకు, కొరుకు. ఇది ఇయ్యను చూడు. బాగా బాగా జరిపింది, బాగా జరిపింది. సిగ్గొచ్చింది, సిగ్గొచ్చింది. బ్లాక్ మెయిల్ చేస్తా, బ్లాక్ మెయిల్. అమ్మా, గ్రేసీ చూడు, చూడు అంటే చూడవా? పెట్టు. సెకండ్ మళ్ళా, సెకండ్. Thank you. అది thank you. అయిపోయి, అది అది ఒకటి. బరువు, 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 బతుకు. అవసరం ఉంటే ఒకటి, అవసరం లేకుంటే ఒకటి తెచ్చావు. అంత అవకాశవాది గ్రేసీ కదా. చూడు గ్రేసీ అంటే ఎగ్ రైస్ ఉందని నాకెలా చూడవా? ఆ? చెయ్యి లేకుండా లే అని పడుతుంది చూడు. అలుగు, నాకేమి అలుగుతే.
గ్రేసీ.
అలగకుండా ఉంటే ఇచ్చును. ఇప్పుడు అలిగినావు, ఇయ్యను. మమ్మల్ని చూడు. అలిగినావా? అలుగుపో. మళ్ళీ అలుగుతే ఇయ్యను చూడు.